హలో ఇప్పుడు చారు ఏం చేస్తుందో చెప్పనా నిద్రపోతోంది ఊరే నిద్రపోతోంది ఇప్పుడు చారు నిద్రపోవడం పెద్ద విషయమా ఇలా రాత్రి రెండింటి అప్పుడు ఫోన్ చేసి చారు నిద్రపోతుంది అంటే ఏంట్రా అర్థం ఏంటి ప్రియా టైం రెండు అయిందా అవును నువ్వు చెప్తేనే తెలుస్తుంది ఆ అమ్మాయి నా కారు ఎక్కినప్పటి నుంచి పగలు రాత్రి తేడా తెలియకుండా పోయింది నాకేమీ అర్థం కావట్లేదు కొంతమంది అమ్మాయిలు ఏడ్చినా నిద్రపోయినా కూడా అందమే చారు అలాంటి అమ్మాయి భలే అందంగా ఉంది ప్రియా చెప్తే నమ్మో తన పేరు చారు అని ఇప్పుడే తెలిసింది ఇప్పటికో అందంగా ఉంది ఒక విషయం చెప్పనా నాకు ఇప్పుడు చందమమ్మ కూడా కొత్తగా కనిపిస్తోంది నైట్ అంతా నిద్రపోనివ్వండా ఎన్నిసార్లు ఫోన్ చేసా నలుగురికి కలిపి అరవై నాలుగు మిస్ కాల్ టార్చర్ పడుతున్నాడు వేయ్ వాడేరా ఫోను హలో వేయ్ చాలప్పుడు ఏం చేస్తుందో తెలుసా ఏం చేస్తుంది అంత పొద్దునే పళ్ళు తవ్వుతూ ఉంటుంది హలో వీళ్ళు భలేకనే పెట్టేస్తున్నారే ఏయ్ మనకు ఫోన్ చేసి టార్చర్ పెడుతున్నాడు కదా ఇప్పుడు ఇంగ్లే అడిగి ఫోన్ చెయ్యి ఏంట్రా రేయ్ మాట్లాడుతుండే కట్ చేస్తావ్ చెప్పరా వినే మూడ్లో నువ్వు ఉన్న చెప్పే మూడులో నేను లేను టే ఏంటి హలో రేయ్ నే ఫోన్ చేస్తుంటే వాడి ఊరికే ఏడు తీసుకున్నారు హలో ఏ ప్రియా ఏంటిరా నైట్ అంతా ఫోన్ చేసి అందరిని టార్చర్ పెట్టావాటార్ ఎవడా మాట అది సరే ఎంత దూరంలో ఉన్నారు ఒక ఫైవ్ కిలోమీటర్స్ అది కాదురా నీ ఇద్దరి మధ్య ఎంత దూరం ఉంది అంటే తాను నాతో అన్ని చెప్తావు కదా తనతో ఏమైనా చెప్పావా లేదా ఇవన్నీ చెప్తే తెలివి ప్రియా ఫీల్ ఫీల్ ఏంటి ఫీల్ ఈ నిమిషం ఈ క్షణం నేను సంతోషంగా ఉన్నాను దాంతో ఈ ట్రావెల్ నాకు బాగా నచ్చింది దీన్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు సరే అది తనకి అర్థమవుతుంది ప్రియా ఐసో నిప్పు మన వీప్ మీద పెడితే వేడో చిల్లదనమో చెప్పలేమా అలాగే తనకు తెలుస్తుంది అవన్నీ చెప్పకూడదు ప్రియా రేయ్ వీడేంట్రా నిప్పు ఐసుని ఏదేదో కొత్త వేదాంతం చెప్తున్నాడు రే ఫోన్ ఇవ్వు రేయ్ ముద్దు నేను ఒక టిప్ చెప్తాను వినరా ఊరికి కారులో వెళ్ళడం కాదు ఆన్ ది వేలో మోటార్లో ఉన్న చిన్న ధాబా లాంటి చోట స్టే చేయండి ఒకే రూము డిమ్ లైటు నైట్ ఫీల్ ఆ టైంలో అమ్మాయిలు మూడు వేరేలా ఉంటుందిరా పగటి పూట అమ్మాయిలు వేరు రాత్రి పూట డీసెన్స్ గురించి ఆలోచించరు ఆ క్షణంలో మూడ్ వస్తుంది చూడు అప్పుడు మెల్లగా కారు మీద తప్పు అంటే అంత చిపేవేందా శివ ఫోన్ అడికివో నీతో మాట్లాడాలట ఐడియా వర్క్ అయిందా శివ రేయ్ రేయ్ ఏ అన్నరా సూపర్ అంటున్నారా కవర్ చేసుకోకో అక్కడ ఉమ్మితే ఇక్కడ పడింది చూడుచుకో స్టాప్ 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 కెలగడ బండి పేపర్ తకొని బా ఆర్స్ బుక్ డ్రైవింగ్ లైసెన్స్ తోర్చి ఇప్పుడు మేనేజ్ చేయాలా లేదు సార్ ఏను ఇల్వా డబ్బులు ఎందుకు ఇచ్చారు లైసెన్స్ అడిగితే చూపించచ్చు కదా నా దగ్గర ఉంటే కదండి డ్రైవరే ఉండి ఇలాంటివన్నీ చూసుకోరా హలో నేను డ్రైవర్ని కాదండి డ్రైవర్ కాదా అవునండి సారీ అండి నేను ఇంతసేపు మీరు ఓనర్ అని తెలియక ఇష్ట వచ్చినట్టు మాట్లాడాను కాదండి ఫ్రెండ్ వాడిని పికప్ చేసుకోవడానికి స్టేషన్కి వచ్చాను సడన్ గా దాకా వస్తామని అడిగాడు పక్కనేవో మీరు చాలా టెన్షన్గా ఉన్నారు ఏదో ప్రాబ్లం అని అర్థమైంది అందుకే వెంటనే వచ్చేసాను కానీ బండి బాంబే దాకా వెళ్తుంది అనుకోలేదండి చాలా థ్యాంక్స్ అండి ఏమన్నారు చాలా థ్యాంక్స్ పర్లేదులండి

ఏమైందిరా ఇంకా కనపడలేదు కనపడగానే ఫోన్ చేస్తాను ఏంటి శివ అక్కడ ఏదో ప్రాబ్లం కరెక్ట్ టైంకి బయలుదేరాము కరెక్ట్ ప్లేస్ ఒకటి తమిళదే షాప్కోలేకపోతున్నా సూపర్ శివ నేను అనుకున్నాను నువ్వు ఆగా కూడా నేను ఆపమందా అనుకున్నాను నువ్వు ఆపే గుడ్ ఎంత పెద్ద జలపాతము ఏంటి అక్కడ కూడా ఇట్లా వస్తున్నా వస్తున్నా ఏంటండి ఇక్కడ నుంచి ఉన్నారు శివ నైస్ కదా సూపర్ అండి నీకెలా అనిపించింది ఇక్కడ ఆగాలని ఆపకపోతే చేస్తాను చెప్పు శివ అనిపించిందండి ఈ చల్లటి గాలి దూరం నుంచి వినిపించిన శబ్దం ఎందుకో అనిపించింది ఈ శబ్దం వినిపించిందా చాలా క్లియర్ గా మీరు అరే ఏంటండి మీరు ఎందుకు హ్యాపీగా ఉన్నావో నాకు ఇప్పుడు అర్థమైంది నీకు నేచర్ అంటే చాలా ఇష్టం అంత మాట అడిగారు ఇలాంటి చోటుకు వస్తే నాకేదో అయిపోతుందండి కవితలు తనకు వచ్చేస్తాయి అంతే

ఇప్పుడు అర్జెంట్ గా వెళ్ళి అక్కడ చేసే పనే ఉంది ఎంజాయ్ చేయి